ఇప్పుడు కాదు, అయ్యసాగరం కాడ ఆశ్రమం చేస్తే కొంత స్తూపానికి కూడా హనుమాన్ చాలీసా బండ ఇప్పియాలంటే ఐదు వేలు ఇచ్చింది. ఇది ఇంతేనేనా అంతేనేనా అంటే మళ్ళీ ఒక రూము నా పేరు మీద కట్టి అనే ఆడనే పక్కకు సైడ్ వేసాం, యాభై వేలు ఇచ్చింది. అదే కాకుండా దుబ్బచంద్ర ఆశ్రమం మొదలు పెడితే నా ఇంత చేరిందని యాభై వేలు ఇచ్చింది. ఆనాడు ఏం దాపెట్టుకున్నదో ఏడ ఉన్నదో ఏం కథనో కానీ అక్షరాల ఆమె పైసలు ఆశ్రమానికి చెందింది. ఎప్పుడన్నా నువ్వు రూపాయలు ఇస్తామంటే నువ్వేమి ఇయ్యకరా, ఉన్నారు నాకు ఇచ్చేటోళ్ళు అన్నది. పరిస్థితి అది. మేమే ఏం చూస్తలేము, తల్లి తండ్రి అనే ఉద్దేశంతో లోకమంతా చెప్తున్నాం. కానీ ఆ మాట అనగానే ఆమె యాదొస్తుంది, నేనేం చేస్తున్నా, ఏమన్నా ఇబ్బంది ఉందా అడిగి తెలుసుకుంటున్నాము. ఏదన్నా ఇస్తామంటే నా దాని మస్తుకుంది ఏముందంటే మేమేం చేయాలి, ఇక ఎక్కువ అట్లా చాలు భగవంతుడి దయతో బతుకుతున్నాం. ఇప్పుడు ఆమె ఇంకా నాలుగు రోజులు మంచిగా ఉండాలని ఏం తక్కువ ఏం లేదు, నేను కట్టుకున్న ఇంట్లోనే ఉంటాను. నీకు రామంటే నువ్వే మళ్ళీ నా కట్టుకొని తింటున్నావు, నీ దాన్ని నేనే పెడుతున్నారు మూడు సార్లు అన్నది మాట. నేను ఆడదాన్ని తెచ్చుకొని తింటున్నానంట, ఆమె ఏమో దొంగ తింటుందంట. ఉన్న సంగతే చెప్తున్నా. వీడికి రమ్మంటే నేను నీ సొత్తు తినా అంటది. సరే అమ్మ నువ్వు అంటే బతకండి, నీ ఇట్లే అనుకున్నా ఊరుకున్నా. మొత్తం ఇది ఇంకా ఆమె కట్టుకున్న ఇంట్లోనే ఉండని, అన్నీ ఉండని. మరి ఏ సత్య ఆడబెట్టాలో ఈడ పెట్టాలో ఆమె చెప్పినాడే ఏదంటే కానీ పెడతాం. బులో గోపాలకృష్ణ భగవానికి.